ఈ రోజున మీకు ఒక స్త్రీ ఫోన్ చేసి ఇది చెప్తుంది, పక్కాగా ఇలా చెప్తుంది, ఈ యొక్క వార్తనే చెప్తుంది అనుకోండి. ఏమిటి ఆ వార్త తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. మీ యొక్క జీవితం తలక్రిందులు చేస్తుంది ఆ స్త్రీ. ఎవరు ఆమె, ఏం చేస్తుంది, గోచార రీత్యా ఎలా ఉండబోతుందో అన్నింటినీ వివరంగా విపులంగా తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారి జాతకులకు దిన ఫలాల ప్రకారం చూసుకుంటే చాలా కాలంగా దూరంగా ఉన్న స్నేహితులు కానీ సన్నిహితులు కానీ మీకు కాల్ చేసి ఒక స్త్రీ మీకు ఒక విషయం చెప్తుంది. చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయంగా ఇది చెప్పుకోవాలి. ఊహించని ఒక సంఘటనకు సంబంధించిన విషయాన్ని వారు మీతో చెప్తారు. ఇది షాక్ కు గురి చేసే అంశము. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులకు, సొంత వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినది కావచ్చు. మీకు తెలియని విషయాన్ని వారు మీతో చెప్తారు. ఇది మీకు చాలా షాకింగ్ అని చెప్పాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. దినఫలాల ప్రకారం కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఆ స్త్రీ మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కూడా ముఖ్య పాత్రను పోషించబోతుంది. వ్యాపారస్తులు వ్యాపార జీవితం గురించి కూడా కాస్త మెళకువలు నేర్చుకుంటారు. మీ ముందుకు ఈ రోజు ఒక అవకాశం వస్తుంది. అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్లి ఒక కీలక అవకాశం రీత్యా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య పెట్టుబడుల గురించి కానీ లేదా ఒప్పందాల గురించి కానీ ఆచితూచి అడుగు వేయడం ఉత్తమం. తొందరపాటు నిర్ణయాలతో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. తగిన జాగ్రత్త తీసుకోండి. ఎవరితో అయితే వ్యాపారం విస్తరించాలనుకుంటున్నారో కీలక నిర్ణయం తీసుకోండి. డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నా, లోన్స్ కి అప్లై చేస్తున్నా, ఎవరి వద్ద అడిగినా ఈ రోజున శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది.
నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి సాటిస్ఫాక్షన్ లేని ఒక అవకాశం వస్తుంది. కానీ ఈ విషయంగా కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మేలుకరం. అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటే అద్భుత ఫలితాలు ఈ రోజుని ఇప్పుడే కాకపోయినా భవిష్యత్తులో వస్తాయి. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తుంటే కుటుంబ సభ్యుల నుంచి ఊహించని సపోర్ట్ వస్తుంది. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా, రిజల్ట్స్ కోసం చూస్తున్న వారికి కూడా మంచిగా అనుకూలంగా ఉంటుంది. బంధువుల్లో ఒకరితో గొడవ జరగచ్చు. తగ్గిన విషయాలు చూస్తే గనక అనుకూలత ఎక్కువ శాతంగానే ఉంది. ఎవరైనా వ్యక్తులతో కలిసి ముందుకు సాగాలంటూ నూతన ఆలోచనలు చేస్తుంటే ఆ ఆలోచనలు వారి నుంచి ఆమోదం వచ్చే అవకాశం ఉంది. గృహంలో కావచ్చు, బయట కావచ్చు, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీకు ఒక అనుకూలత కనిపిస్తుంది. అనుకూలత ప్రశాంతంగా ఉపయోగించుకోండి. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి.